హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు అయితే మా ఇంటి దగ్గర గార్డెన్ అయితే చూపించబోతున్నాను, చూసేయండి. దీన్ని అయితే మా సైడ్ బచ్చల కూర అని అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో నాకైతే కామెంట్ రూపంలో చెప్పేయండి. పప్పులో వేసుకుంటారు, ఫ్రై చేసుకుంటారు. ఇదైతే చాలా మంచిదండి. బ్లడ్ లేని వాళ్ళకి ఆకుకూరలు ఏదైనా సరే మంచియేనండి. పప్పు బచ్చల కూర చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేసేయండి. ఈ మొక్క పేరేంటో నాకు కొంచెం చెప్పండి, నాకైతే తెలియట్లేదు. తర్వాత కనకాంబరం మొక్కలండి, ఇవైతే ఎప్పుడో వేసాను. అయితే ఇప్పుడైతే అవి విత్తనాలు కింద పడి వర్షం పడడం వల్ల అవి చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చేసాయి. ఇక్కడైతే కలబంద అండి, అదేమో అది కలబంద. ఈ పక్కన చూపించింది కలబంద అండి. ఇదైతే బంతి అండి, బంతి పూలు మొగ్గలు అయితే వేసాయి. ఆ పక్కన ఉన్నదేమో వామ్ మొక్క అండి. మా ఇంటి దగ్గర ప్రాబ్లం ఏంటంటే మల్లె మొక్కే అండి, అదే పోయిదు. ఎన్నిసార్లు వేసినా సరే దానికి ఎంత శ్రద్ధ చూపించినా అస్సలు కాయదండి, మరి ఎందుకో తెలీదు. ఇదైతే కరివేపాకు అండి. ఇక్కడైతే చిన్న మొక్కగా వేసాము, ఇదైతే పెద్ద వృక్షంగా అయితే అయిపోయింది. కాకపోతే హెల్దీగానే ఉంది మొక్క మాత్రం. మీకైతే తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే తెలియట్లేదు. మరి చుక్క కింద వచ్చింది. ఇది కూడా అదేనండి, బంతి పువ్వు అండి. ఇది బంతి పువ్వుల మొక్కలండి అవన్నీ. మా ఇంటి దగ్గర గార్డెన్ అయితే మొత్తం నేనే వేసాను మ్యారేజ్ అవ్వకముందు. ఇంక మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత అమ్మాయి చూసుకుంటుంది. ఇదైతే బయట సైడ్ అండి, చాలాసార్లు చూపించాను ప్రీవియస్ వీడియోస్లో. చూసేయండి, క్లైమేట్ అయితే సూపర్ ఉందండి. నిన్న ఈవినింగ్ అయితే తీసాను ఈ వీడియో. పైన చూడండి, మా ఇంటి వెనక సైడ్ అండి అది పపాయ చెట్టు ఉంది. ఓ పక్కన మబ్బు పట్టింది ఫుల్గా, అదైతే వ్యూ బాగుందని చూపిస్తున్నాను. ఇదైతే సన్నజాజుల మొక్క అండి. అక్కడ చిన్న మొక్కగా ఉన్నప్పుడు వేసాను, అదైతే అలా అయితే పాకింది పక్కకి, ఇంటి మీదకి పాకేసింది. మా ఇల్లు అయితే అలా ఉందండి. ఏదో మా ఉన్న దాంట్లోనే తీస్తున్నాను వీడియో. ప్లీజ్ కామెంట్ చేయండి, నన్ను కూడా ఎంకరేజ్ చేయండి. ఇదైతే పుదీనా అండి. ఇక్కడ చిన్న మొక్క అయితే వేసాను, మొత్తం అదంతా భలే వచ్చేసింది. వర్షం వల్ల పుదీనా బాగా పెరిగిందండి. మా అమ్మ ఏం చేసిందంటే మధ్యలో అల్లం నూరుకునే రాయి ఉంటుంది కదండి, అదైతే పెట్టుకుంది. అక్కడ పక్కన తోటకూర మొక్క కూడా వచ్చేసింది. నేనైతే వేయలేదు తోటకూర మొక్క, అదే దానికి అదే వచ్చేసింది. వచ్చింది కదా అని ఇంకా వండిచ్చేసాము. పక్కన అయితే నాచు మొక్కలు అయితే నేనే వేసానండి, అక్కడ బాగుంటుంది కదా అని పెట్టాను. ఈ పక్కకు వచ్చేసేటప్పటికి పైనాపిల్ మొక్కలు అండి అవి. పైనాపిల్ అయితే బాగా కాసాయండి. ఒకటైతే విరిగిపోయింది బరువుకి. ఇదైతే ఫస్ట్ కాయ అండి. అంటే ఫస్ట్ అంటే ఈ మొక్కలకి ఫస్ట్ కాయ అండి. నేను అసలు ఏ మందు వేయలేదండి, అలా అయితే పెంచాను. 3.5 ఇయర్స్ పట్టింది ఇవి కాయడానికి.
ఇంటి దగ్గర పైనాపిల్ కాయ తెచ్చుకుని అదే తిన్నప్పుడు దానిపైన వస్తాయి కదండి పిలకలు, అవి తీసి పెట్టేశాను. పెట్టేసిన 3.5 ఇయర్స్కి అవి కాయలు కాసాయండి. ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదా, ఆ పక్కన అదిగో చూపిస్తున్నాను కదండి, ఆ చివర కాయ కాసిందని, అది ఫస్ట్ కాయ అండి. ఇక్కడ కూడా కరివేపాకు చెట్టు ఉందండి. అదిగోండి చాలా పెద్దదైపోయింది. ఎప్పుడో నేను మా వదిన వాళ్ళ ఇంటికాడ నుంచి చిన్న చిన్న గింజలు ఉంటాయి కదండి విత్తనాలు, అవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. అవైతే ఎంత పెద్దగా అయితే వచ్చేసాయి, హెల్తీగా కూడా ఉన్నాయండి. చూడండి వర్షం పడడం వల్ల భలే గ్రీనీగా భలే కనిపిస్తున్నాయి. ఇవైతే సన్నజాజులు. సన్నజాజులు అయితే మాకు బాగా కాస్తాయండి. ఒక మూర 2 మూరల దాకా వస్తాయి, రోజు పెట్టుకుంటాము. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్లీజ్ నన్ను కూడా సపోర్ట్ చేయండి. అలాగే అమ్మ ఇంకా గుమ్మడికాయ పాదు అయితే పెట్టలేదు. ఇవైతే వడియాలు పట్టుకుంటారు కదండి ఆ గుమ్మడికాయలు. ఇక్కడైతే చిన్న చిన్న ఇది వరకు తోటకూర మొక్క ఉంది, దాని విత్తనాలు పడి తోటకూర మొక్కలు అయితే వచ్చాయండి. ఇక్కడైతే గుమ్మడికాయలు కాసాయి. ఇలాగా మరి ఎప్పుడయో తెలీదు, విత్తనాలు పడ్డాయి. పడితే అక్కడ పాదు అయితే స్టార్ట్ అయ్యింది. ఒక 5 కాయలు అయితే వచ్చాయండి. 2 కాయలు అయితే వడియాలు పట్టేసాము. ఇంకో ఒక కాయ ఇంటికి కట్టాము, 2 కాయలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఇది వరకు 2 కాయలు కాసాయి, చూపించాను కదండి ప్రీవియస్ వీడియోస్లో. అదైతే కనకాంబరం మొక్క అండి, ఇంటి వెనకాల వేసాను నేను. దాని కింద విత్తనాలు పడి చాలా మొక్కలు అయితే వచ్చేసాయి. వ్యూ అయితే అలా ఉందండి. Thank you so much. నన్ను కూడా సపోర్ట్ చేయండి. Thank you.